Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను కొబ్బరి పాలు పెసరపప్పు పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కొబ్బరి పాల పెసరపప్పు పాయసం చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఒంటికి కూడా చలువ చేస్తుంది. ఇప్పుడు మనం ఈ కొబ్బరి పాల పెసరపప్పు పాయసం చేయడం కోసం ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకొని పగలగొట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నామంటే మనకు కొబ్బరి పాలు వస్తాయి. ఏదైనా ఒక స్ట్రైనర్ తీసుకొని దీన్ని వడపోసుకొని కొద్దిగా ప్రెస్ చేసామంటే చిక్కటి కొబ్బరి పాలు వస్తాయి. ఇలా వచ్చిన ఫస్ట్ టైం వచ్చిన కొబ్బరి పాలని కాస్త చిక్కగా ఉంటాయి. ఈ పాలని పక్కకు పెట్టుకోవాలి. మనం ఆ పాలు మొత్తం ఒడిగిపోవాలంటే ఏదైనా ఒక గరిటె తీసుకొని ఇలా ప్రెస్ చేసామంటే ఆ కొబ్బరి పాలు, చిక్కటి కొబ్బరి పాలు మొత్తం వచ్చేస్తాయి అన్నమాట. ఆ తొక్కు ఉంటుంది కదా, అది మళ్ళీ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఇంకొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నామంటే రెండోసారి వచ్చే పాలు ఇంత చిక్కగా ఉండవన్నమాట. కొబ్బరి పాలు కాస్త పలసగా ఉంటాయి. ఈ పాలను కూడా మనం అలానే సేమ్ ఈ తొక్కు వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టి మళ్ళీ వేరే దాంట్లో మనం ఫస్ట్ టైం పట్టుకున్న కొబ్బరి పాలని పక్కకు పెట్టుకోవాలి. లేదంటే ఆ పాలని ఏదైనా ఒక గ్లాస్లోకి కానీ గిన్నెలోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని రెండోసారి పట్టుకున్న పాలని పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ టైం సపరేట్ పెట్టుకోవాలి, రెండోసారి మిక్సీ పట్టిన కొబ్బరి పాలను కూడా సపరేట్ పెట్టుకోవాలి. ఇలా రెండు పాలని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలా కొబ్బరి పాలు రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పెసరపప్పు పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పాయసం చాలా ఈజీగా అయిపోతుంది. ఒక కొబ్బరి పాలు రెడీ చేసి పక్కకు పెట్టుకున్నామంటే మనం ఇలా ఈ కొబ్బరి పాలని రెడీ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పెసరపప్పు పాయసాన్ని కొబ్బరి పాలు వేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. అందుకోసం ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని కొద్దిగా నెయ్యి కరిగిన తర్వాత ముందుగా జీడిపప్పులను వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పులు దోరగా వేగిన తర్వాత ఈ జీడిపప్పు పలుకుల్ని పక్కకు తీసుకొని అదే ప్యాన్లో మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం పప్పులు వేసాను. అలాగే ఎండు ద్రాక్ష కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఈ బాదం పప్పులు అలాగే ఎండు ద్రాక్ష కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా తీసి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఒక బౌల్లో వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇదే ప్యాన్లో ఒక కప్పు పెసరపప్పును తీసుకోవాలి. ఏం కడగనవసరం లేదు, డైరెక్ట్గా ఎండిన పెసరపప్పుని ఒక కప్పు, చిన్న కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. ఇలా తీసుకొని ఈ పెసరపప్పులో ఆల్రెడీ మనం డ్రై ఫ్రూట్స్ వేయించిన నెయ్యి ఉంటుంది. ఒకవేళ తక్కువైతే ఇంకొక టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఈ పెసరపప్పుని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఒక 10 to 15 minutes దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకు పెసరపప్పు ఎంత బాగా ఫ్రై అయితే పాయసం అంత కమ్మగా వస్తుందన్నమాట. ఇలా పెసరపప్పును కూడా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద కుక్కర్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు, ఎక్కువ వాటర్ పోయకూడదు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి అందులో మనం వేయించుకున్న పెసరపప్పు, అలాగే రెండోసారి పట్టిన కొబ్బరి పాలని, ఫస్ట్ టైం పట్టిన చిక్కటి పాలని ఇప్పుడు యాడ్ చేయకూడదు, పక్కకు పెట్టుకోవాలి. రెండోసారి పట్టిన కొబ్బరి పాలని ఈ పెసరపప్పులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలిపి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా 3 విజిల్స్ ఉడికిన తర్వాత పక్కకు దింపి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద మనం ముందుగా పెసరపప్పు వేయించుకున్న ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్లోకి ఒక చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్లో మనం ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి 1.5 కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా తురిమిన బెల్లం అయితే తొందరగా కరిగిపోతుంది. ఒక 5 మినిట్స్ వేడెక్కిందంటే ఈ వాటర్లో ఇలా బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం ఈ బెల్లాన్ని వాటర్ని ఏం పాకం పట్టని అవసరం లేదు, ఓన్లీ బెల్లం కరిగి ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన ఈ బెల్లం వాటర్ను కూడా పక్కకు దింపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రెషర్ పోయిన తర్వాత ఈ పెసరపప్పుని ఇలా గరిటెతో ప్రెస్ చేసామంటే చాలా మెత్తగా మెదిగిపోతుంది అనమాట. ఇలా బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదిపిన ఈ పెసరపప్పుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా ఈ ప్రెషర్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి కలిపి అందులో మనం ముందుగా పట్టి పెట్టుకున్న చిక్కటి కొబ్బరి పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ పెసరపప్పు ఆ కొబ్బరి పాలు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కొద్దిగా పలసగా అవుతుంది. ఇలా పలసగా అయ్యి ఒక 2 నుంచి 3 నిమిషాలు ఈ కొబ్బరి పాలు పెసరపప్పు ఉడికిన తర్వాత అందులో మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఒక స్ట్రైనర్ తీసుకొని వడపోసుకోవాలి. ఇలా ఈ బెల్లం వాటర్ని డైరెక్ట్ యాడ్ చేస్తే బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే పాయసం తాగేటప్పుడు కొద్దిగా గరగర ఉంటుంది, మట్టి అలా ఉంటే, అందుకనేసి వడపోసుకున్నామంటే ఏమైనా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది. ఇలా వడపోసుకొని ఒక 2 నిమిషాలు ఈ పెసరపప్పు పాయసాన్ని ఆ బెల్లం వాటర్ వేసిన తర్వాత ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే ఇలాచీ పౌడర్ కొద్దిగా వేసి ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా బెల్లం వాటర్ యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఈ పెసరపప్పు పాయసాన్ని ఉడకనివ్వకూడదు, 1-2 నిమిషాలు మాత్రమే ఉడకనివ్వాలి. అంతే, వేడివేడి కొబ్బరి పాల పెసరపప్పు పాయసం రెడీ అయిపోయింది. ఇలా గెస్ట్లు వచ్చినప్పుడు రొటీన్గా చేసే పాయసం కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా చేసి పెట్టారంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.